వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి కార్తీక మాసం ముగింపు సందర్భంగా ఆదివారం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయ అర్చకులు వెన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 40 రోజులుగా ఈ దేవాలయంలో భవానీలకు, అయ్యప్పలకు, శివస్వాములకు, దీక్షాదారులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ఈ రోజు జరిగిన అన్నప్రసాద వితరణ సుమారు 3000 మందికి జరిగిందన్నారు. ఈ కార్యక్రమం ఆలయ ఈవో రావూరి వెంకటేశ్వరరావు, ఆలయ చైర్మన్ నందిపాటి శ్రీనివాసరావు పర్యవేక్షణ నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ దంపతులు, కుంచెం శ్రీనివాసరావు మరియు భక్తుల సహాయ సహకారాలతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసద్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ.
దేవ నమః హరి ఓం. మన వాగు సెంటర్ వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి కార్తీక మాసం లాస్ట్ చివర అమావాస్య రోజున ఈరోజు మా అన్నాభిషేకం చేస్తున్నామండి. ఈ అన్నాభిషేకానికి మన ఆలయ ఈవో రావూరు వెంకటేశ్వరరావు గారు, అలా చైర్మన్ గారు ఈ పర్యవేక్షణలో మాకు ఎక్కువగా సహాయ సహకారాలు అందించేవారు చింతలపూడి సత్యనారాయణ గారు అండి. ఆ సత్యనారాయణ గారి చేతుల మీదుగా ఈ రోజు అన్నసభ కార్యక్రమం జరుగుతుంది. వారు సరుకుల నిమిత్తం వాళ్ళు ఇచ్చారండి. అలాగే కొంచెం శ్రీనివాసరావు అని ఆయన మేస్త్రి ఖర్చు వీళ్ళు ఖర్చు ఇచ్చారండి. ప్రతి భక్తులు తలా సహాయకాలు అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారండి. ప్రతి సంవత్సరం ఇలా చేయాలి, కుటుంబం అంతా బాగుండాలి, వీళ్ళందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.